నమస్కారం, ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తలు. ఖమ్మం నగరంలోని సర్వజ్ఞ పాఠశాలలో ముందస్తు సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో జిల్లా సెషన్స్ కోర్టు అర్చనా కుమారి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జడ్జికి విద్యార్థులు నృత్య ప్రదర్శనలతో స్వాగతం పలికారు. ఏఐ ఫోన్ వాడకం పిల్లలకు తగ్గించి తల్లిదండ్రులు అన్ని విషయాలపై అవగాహన కల్పించాలని ఆమె సూచించారు. పాఠశాల చైర్మన్ నాగేంద్ర కుమార్, నీలిమ మాట్లాడి పాఠశాలలో విద్యార్థులు తీర్చిదిద్దుతున్న తీరును వివరించారు.
Big round of claps all the students. East or west? East or west?
ఖమ్మంలోని రెజొనెన్స్ ఇన్ఫో పాఠశాలలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. రంగురంగుల ముగ్గులు వేసి గొబ్బెమ్మలను పెట్టి విద్యార్థులు సందడి చేశారు. పాఠశాల డైరెక్టర్స్ నాగేంద్ర కుమార్, శ్రీధర్రావు, నీలిమ భోగి మంటలు వేయించి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా సంక్రాంతి విశిష్టతను విద్యార్థులకు వివరించారు. అనంతరం నూతన సంవత్సర క్యాలెండర్ను డైరెక్టర్లు ఆవిష్కరించారు.
We value our traditions and culture by celebrating all the festivals. We are making all the children and the parents part of all our celebrations. So nice to see the calendar. And you can see the line there. In Telugu it is written, Sankranti Sambaralu at Resonance Info School, Videos Colony.
రైతు గుండె ఉప్పొంగే జంటగా పైరో
విరిసే హరివిల్లు.
After this, please hold all your energy. Super Bhogi fire. The Bhogi fire symbolizes we should burn all our
Khammam జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్ పోలీస్ స్టేషన్లో సైబర్ నేరంపై సిపి సునీల్ దత్ press మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా కేసు పూర్వపరాలు తెలియజేశారు. మోదుగు సాయి కిరణ్ అనే వ్యక్తి 2025 డిసెంబర్ 24 ఇచ్చిన ఫిర్యాదుతో సైబర్ ఫ్రాడ్ వ్యవహారంలో వెలుగులోకి వచ్చిందని అన్నారు. చాలా మందిని ఉద్యోగం పేరుతో బ్యాంక్ ఖాతాను తీసుకొని వాటి ద్వారా సైబర్ మోసాలకు పాల్పడుతున్నట్లు విచారణలో తేలిందని అన్నారు. ప్రోటు మనోజ్ కళ్యాణ్, ఉడతనేని వికాస్, మేడా భానుప్రియ ఈ సైబర్ మోసాలకు ప్రధాన నిందితులుగా గుర్తించామని అన్నారు. కళ్యాణ్ ఖాతాలో 114 కోట్లు, అతని భార్య భానుప్రియ ఖాతాలో సుమారు 44.5 కోట్లు, కళ్యాణ్ బావమరిది మేడా సతీష్ ఖాతాలో 130 కోట్లు, బొమ్మిడాల నాగలక్ష్మి ఖాతాలో 80 కోట్ల లావాదేవీలు జరిగినట్లు గుర్తించామని అన్నారు. ఇప్పటికీ సుమారు 547 కోట్ల మేర సైబర్ ఫ్రాడ్ జరిగిందని, ఇంకా విచారణ జరుగుతుందని, ఇంకా ఎంత మొత్తం అనేది పూర్తి వివరాలు తెలుస్తాయని అన్నారు. అనేక రాష్ట్రాలు, దేశాల వారీగా బాధితులు ఉన్నారని అన్నారు. కాంబోడియాలో ఉన్న చైనీస్ ఏజెంట్లకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి కమిషన్లు తీసుకున్నారని, క్రిప్టో కరెన్సీ లావాదేవీల ద్వారా కూడా అక్రమంగా డబ్బులు సంపాదిస్తున్నట్లు చెప్పారు. వీరి కింద పనిచేసే ఉద్యోగులను నియమించి ఒక్కొక్క వ్యక్తికి 10 బ్యాంక్ అకౌంట్ల చొప్పున సేకరిస్తున్నట్లు వివరించారు. కాంబోడియాలోని కాల్ సెంటర్ ద్వారా OTP fraud, deposit fraud, APK ఫ్రాడ్లకు పాల్పడుతున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ సునీల్ దత్ మాట్లాడుతూ ఎవరూ తమ బ్యాంక్ ఖాతాను ఇతరులకు ఇవ్వకూడదని హెచ్చరించారు. మూల్య అకౌంట్ ఖాతాను ఇచ్చిన వెంటనే అది నేరమని స్పష్టం చేశారు. చిన్న చిన్న కమిషన్లకు ఆశపడి ఇలాంటి నేరాల్లో ఇరుక్కుంటే చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని తెలిపారు. ఇప్పటి వరకు అదుపులోకి తీసుకున్న నిందితులపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని, ఎవరూ తప్పించుకునే అవకాశం లేదని స్పష్టం చేశారు. గత నెల 24వ తేదీన ఇదే పోలీస్ స్టేషన్లో ప్రాటు ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి సైబర్ నేరం కింద అరెస్టు కావడం, ఇప్పటికీ ప్రాటు కళ్యాణ్ పై సైబర్ కేసు నమోదవడం చూస్తుంటే ఈ ప్రాంతంలో మరింత మంది సైబర్ నేరస్తులు బయటికి వస్తారు అని ప్రజలు గుసగుసలు వినిపిస్తున్నాయని అన్నారు.
లో ఒక చాలా ఇంపార్టెంట్ అండ్ పెద్ద క్రైమ్ విషయంలో press మీట్ పెడుతున్నాము. 24/12/2025, 24 డిసెంబర్కి police station, BM Banjara police station ఒక మురుగా సాయి కుమార్, సాయి కిరణ్ ఆయన పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ ప్రకారంగా 2022లో ఆయన ఒక స్టూడెంట్, ఆయనకి లోకల్లో కొంతమంది ఫాలో చేసి ఈ మీకు జాబ్కి హెల్ప్ చేస్తాము, జాబ్ ఇస్తాము, ఆయనకి కన్విన్స్ చేసి ఆయన పేరు మీద కొన్ని బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయడం జరిగింది. Like HDFC, South Indian Bank and ICICI, ఇట్లా కొన్ని బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసి ఆయనకి జాబ్ రాలేదు. ఆయనకి తర్వాత తెలిసింది దట్ ఆ అకౌంట్స్కి ఆయనకి తెలిసిన వాళ్ళ వ్యక్తులు ఆ అకౌంట్స్కి కొన్ని డబ్బు వస్తాయి అండ్ ఆ అకౌంట్ నుంచి వేరే అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ జరుగుతుంది. అప్పుడు ఆయనకి డౌట్ వచ్చింది, ఇది మేబీ మిస్యూజ్ అవుతుంది అని కంప్లైంట్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ ప్రకారంగా ఎస్హెచ్ఓ గారు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది cheating, misuse of identity, common intention, cyber fraud, ఈ కొన్ని మెయిన్ హెడ్లో కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. ఈ ఇన్వెస్టిగేషన్ ప్రకారంగా ఫర్దర్గా మాకు తెలిసింది, కొంతమంది వ్యక్తులు సత్తుపల్లి ప్రాంతానికి, వేంసూరు, సత్తుపల్లి ఇటువంటి ఈ ఏరియాకి వాళ్ళే చాలా మంది ఇక్కడ లోకల్ వ్యక్తులకి వాళ్ళ పేరు మీద అకౌంట్ ఓపెన్ చేసి ఆ అకౌంట్కి మిస్యూజ్ చేసి వాళ్ళతో సహా వాళ్ళకి కన్సెంట్తో, లోకల్ వ్యక్తులకి కన్సెంట్తో అకౌంట్ ఓపెన్ చేసి చాలా పెద్ద ఒక సైబర్ ఫ్రాడ్ దందాలో చేసి ఈ డబ్బుకి ఇక్కడ నుంచి వేరే వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసి కొన్ని కంబోడియాలో కూడా కాల్ సెంటర్ పెట్టి అక్కడ కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దీనిలో ముఖ్యమైన పాత్ర ఉంటే ఒక పోట్రు మనోజ్ కళ్యాణ్, తర్వాత ఒక ఉత్తనేని వికాస్ చౌదరి, పోట్రు ప్రవీణ్, మేడ భానుప్రియ, మేడ సతీష్, నన్ను చిన్న కేశవరావు. వాళ్ళే చాలా మందికి అకౌంట్ ఓపెన్ చేసి ఇది సైబర్ ఫ్రాడ్ చేసింది. ఇందులో మేము మీకు కొన్ని డీటెయిల్ చెప్తున్నాము. అకౌంట్కి లెక్క ఇన్వెస్టిగేషన్ అప్పుడు చూస్తే పోట్రు మనోజ్ కళ్యాణ్కి అకౌంట్లో 114 కరోడ్ వచ్చింది ఈ సైబర్ ఫ్రాడ్.
మేడ భానుప్రియ, ఆమె మనోజ్ కళ్యాణ్ భార్య, the Potru Manoj Kalyan భార్య, ఆమెకి అకౌంట్కు 40 కరోడ్ వరకు డబ్బు వచ్చింది ఒక అకౌంట్కి. ఆమెకి సెకండ్ అకౌంట్కి ఆల్మోస్ట్ 5.41 కరోడ్ డబ్బు వచ్చింది. మేడ సతీష్, నా బ్రదర్ ఇన్ లా, బామర్ది ఉంటారు మనోజ్ కళ్యాణ్కి, the Kotru Manoj కళ్యాణ్కి, ఆయనకి అకౌంట్ 135 కరోడ్ డబ్బు వచ్చింది. తర్వాత ముమ్మిడాల నాగలక్ష్మి, ఆమెకి అకౌంట్కి 81 కరోడ్ రూపీస్ వచ్చింది. నరసింహ ఒక కిరాణా అండ్ డైరీ కరీంనగర్లో ఉన్నారు. వాళ్ళకి కూడా ఈ మనోజ్ కళ్యాణ్ వాళ్ళకి టీం ఆన్లైన్ లో పరిచయం చేసి వాళ్ళకి అకౌంట్ కూడా తీసుకొని ఓపెన్ చేసి వాళ్ళకి ఏదైనా కమిషన్ ఇచ్చి వాళ్ళకి అకౌంట్ కూడా వాడింది. ఇందులో 92.5 కరోడ్ రూపీస్ పడింది. తర్వాత ఉడతగని వికాస్ చౌదరికి అకౌంట్ లో 80 కరోడ్ రూపీస్ పడింది. వాళ్ళు అందరూ అప్రాక్సిమేట్లీ టోటల్ 547 కరోడ్ రూపీస్ కి the cyber fraud దందాలు చేసింది. ఈ టోటల్ డబ్బు ఇండియాలో ఆల్మోస్ట్ 100, ఆల్మోస్ట్ 10 స్టేట్లో 100 వరకు వాళ్ళ మీద కేసు నమోదైంది. లేకపోతే ఎన్సిపిఆర్ పోర్టల్లో పిటిషన్ పెట్టింది విక్టిమ్స్. మన దేశంలో జరిగింది, మన ప్రాంతంలో జరిగింది అండ్ బయట కూడా జరిగింది. కొంతమంది ఆస్ట్రేలియన్ సిటిజన్ కూడా చీట్ చేయడం జరిగింది. బట్ అది మనం ఏమి చెప్పినైతే అందరూ మాక్సిమం ఇండియన్ సిటిజన్ కి చీటింగ్ చేసి ఇది సైబర్ ఫ్రాడ్ చేసి డబ్బు ఇక్కడ నుంచి బయట పంపించి కొన్ని కమిషన్ తీసుకొని అండ్ ఆ డబ్బుకి అక్కడ కంబోడియాలో ఉన్న చైనీస్ ఏజెంట్స్ ఉంటారు, వాళ్ళకి పంపించడం జరిగింది. తర్వాత సేమ్ డబ్బుకి విడ్రా చేయడం జరిగింది, లేకపోతే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. కొన్ని డాలర్లో కన్వర్ట్ చేసింది, కొన్ని అయితే క్రిప్టో కరెన్సీ ద్వారా మళ్ళీ ట్రేడింగ్ చేసి కన్వర్ట్ చేయడం జరిగింది. ఇందులో టీం పెట్టి కొంతమందికి ఎంప్లాయీ అలాగే పెట్టింది. ఇందులో కొంతమంది జుంజూరు శివ కృష్ణ సదాశివుని పాలెం, then Vadlamudi Narendra Kumar Sitaramapuram, Malladi Shiva.
Bhadradri Kothagudem జిల్లా అశ్వరావుపేట ఖమ్మం జాతీయ రహదారిలో ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ వద్ద రోడ్డు యాక్సిడెంట్ జరిగింది. రాజమండ్రి వైపు వెళ్తున్న ఒక టిప్పర్ లారీ షిఫ్ట్ కార్ని ఓవర్టేక్ చేసే సమయంలో కారు టిప్పర్ ఒకదానికొకటి ఢీకొని ఒక్కసారిగా కారు రోడ్డుపైకి అడ్డం తిరిగిపోయి ఆగిపోయింది. ఎదురుగా వస్తున్న ఐరన్ చువ్వల లారీ సడన్ బ్రేక్ వేయడంతో లారీలోని ఇనుప చువ్వలు రోడ్డుపైకి చెల్లాచెదురుగా పడ్డాయి. దీంతో జాతీయ రహదారిపై ట్రాఫిక్ నిలిచిపోయింది. పండుగ సెలవులు కావడంతో హైదరాబాద్ నుండి ఆంధ్ర వెళ్తున్న వాహనాలు రద్దీ ఎక్కువ ఉండడంతో రోడ్డుపైకి ఇరువైపులా వాహనాలు భారీగా నిలిచిపోయాయి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లి యాక్సిడెంట్లో దెబ్బతిన్న కారుని, టిప్పర్ని పక్కకు తీసి ట్రాఫిక్ పునరుద్ధరించారు.
ఖమ్మం నగరంలోని స్థానిక 42వ డివిజన్లో సంక్రాంతి ముగ్గుల పోటీలు ఘనంగా కొనసాగాయి. ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణ సమీపంలో మహిళలు సంక్రాంతి ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. రంగురంగుల ముగ్గులు వేసి ఆకట్టుకున్నారు. ముఖ్య అతిథులుగా బిలీప్ హాస్పిటల్ అధినేత రమాజ్యోతి మరియు శ్రీరక్ష హాస్పిటల్ డాక్టర్ గోంగూర నాగలత హాజరై ఈ పోటీలను తిలకించారు. విజేతలకు బహుమతులు అందజేశారు. డివిజన్లో మహిళలందరూ వేసిన రంగురంగుల హరివిల్లులపై బిలీప్ హాస్పిటల్ అధినేత రమాజ్యోతి మాట్లాడారు. మహిళలందరూ రంగురంగుల అందాల ముగ్గులతో మైమర్పించిన తీరును తనకు ఆనందంగా ఉందనిపించారు.
సమస్య వచ్చింది. ఒకటికి రెండు సార్లు పరిశీలన చేయడం జరుగుతుంది. అనంతరం
42వ డివిజన్ సంక్రాంతి ముగ్గుల పోటీలకి
నెంబర్ రాసినకెళ్ళి ఉండండి అందరు దయచేసి. వాళ్ళు పక్కా జరగాలి. ఇప్పుడు పరీక్షకులు వస్తారు, వాళ్ళు చూసిన అనంతరం.
అమరబోయిన కీర్తి గారు, మీక్ష గారు.
బిర్రా జ్యోతి గారు, దారా వరలక్ష్మి గారు, పగిళ్ళ దివ్య గారు,
చిన్నగా ఇక్కడ అది ఉంది పడుతూ ఇక్కడే.
పగిళ్ళ అధినేత్రి రమాజ్యోతి గారిని, అదేవిధంగా నాగలత గారిని వారికి బహుమతిని ప్రదానోత్సవం చేయాల్సిందిగా ఎప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మొదటి బహుమతి టెంపుల్ సెంటర్ నందు వేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి న్యాయ నిర్ణేతలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ వారిని పేరు పేరున వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకోవడం జరుగుతా ఉంది. ముగ్గు చుక్కల ముగ్గులకి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం. ఈ యొక్క కార్యక్రమంలో మరికొద్ది సేపట్లో ముగ్గుల పోటీలో పాల్గొన్నటువంటి
అందరికీ ఇంకా 3 రోజులు ఉంది సంక్రాంతి, కానీ ముందే వచ్చినట్లుగా అనిపిస్తుంది నాకు. ఈ వీధంతా కూడా కోలాహలంగా ఆడబిడ్డల ముగ్గులతో చాలా ఆనందంగా ఉంది. చిన్న పాపలు, పెద్దవారు. నాకు ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే 70 సంవత్సరాల వయసున్న మహిళామణుల దగ్గర నుంచి చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు దీనిలో. ఎంత సాంప్రదాయాన్ని ఎంత బాగా పాటిస్తున్నారంటే, సాంప్రదాయాన్ని పాటించడమే కాకుండా ఆ ముగ్గులో మన భారతీయ సాంప్రదాయాన్ని మరియు దేశ రక్షణని మరియు ఆడబిడ్డల ఔన్నత్యాన్ని అన్నీ కూడా ఆ ముగ్గుల్లో కలగలిపి రంగరించి వాళ్ళు వ్యక్తీకరించారు అంతా కూడాను ఒక ముగ్గు ద్వారా. ఇందులో ఇంత కష్టపడి వేసిన ఆడబిడ్డలందరికీ కూడా మరొకసారి నేను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ వీధిలో ఈ సాంప్రదాయాన్ని ఈ రకమైన పండగను నిర్వహించిన నరేష్ గారి మరియు వారి సతీమణికి మరియు నా సహా నాగమణి గారు, నాగలత గారు, విజయ్ గారికి వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నన్ను అతిథిగా పిలిచిన మీ అందరికీ కూడాను మరొకసారి కృతజ్ఞత.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.